విజయసాయిరెడ్డితో ఖాళీ అయిన రాజ్యసభ సీటు ఇప్పుడు ఎవరికి దక్కబోతోంది అనేది ఒక చర్చ. ఎందుకంటే మొన్నటి వరకు నాగబాబుకి రాజ్యసభ ఇవ్వాలని అనుకున్నారు. కాకపోతే అది కుదరక, నాగబాబుకి రాజ్యసభ ఇవ్వడం కుదరక మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు అనేది. ఇప్పుడు అనూహ్యంగా చోటు చేసుకున్న ఈ పరిణామం, ఇది అనూహ్యమో రాజకీయమో తెర వెనకుండి ఎవరు కథ నడిపారు ఏంటి అనేది నిజంగా అటువంటిది ఉంటే, ఆ కుట్ర కోడవో ఆ కథో ఉంటే ఎప్పటికైనా బయటకు వస్తుంది. రాజకీయాల్లో ఏది దాగదు, ఈ రోజు కాకపోతే రేపైనా బయటకు వచ్చేస్తుంది. అయితే నాగబాబుకి పదవి ఇవ్వడం కోసమో లేదంటే ఇంకొకరికో టీడీపీలో కీలక నేతలకి ఎవరికో పదవి ఇవ్వడం కోసమో విజయసాయిరెడ్డిని రాజీనామా చేయించారా అనేది కొంతమంది రేజ్ చేస్తున్న ప్రశ్న. అదే నేపథ్యంలో విజయసాయిరెడ్డి కూడా ఎవరో చెప్తే రాజీనామా చేస్తారా, ఆయనకి ఆయన చేయాలనుకుంటేనే చేస్తారు, ఆయన చెప్పింది కూడా అదే. కానీ ఇప్పుడు రాజీనామా అయితే చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది కూటమికి ప్లస్సే. కూటమి ఇప్పుడు ఒకరికైతే అవకాశం ఇవ్వబోతోంది, ఈ రాజ్యసభకు ఒక వ్యక్తిని అయితే పంపించబోతోంది. అది తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్తారా, బీజేపీ నుంచి వెళ్తారా, అది బీజేపీకి ఇస్తారా అవకాశం, లేదు Janasena నుంచి ఇంకొకరికి ఏమైనా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా, అది నాగబాబు గారికి అవుతుందా? ఆల్రెడీ మంత్రిగా ప్రకటించేశారు కాబట్టి వాళ్ళకి ఇస్తారో లేదో అనేది లేదు. ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీలో కూడా ఒక రచ్చ జరిగేలా ఉంది కాబట్టి పెద్ద తరహాగా ఆయన్ని ఇప్పుడు ఈ ప్లేస్లో ఏమన్నా పంపిస్తారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.